Hi friends, welcome to our channel. Friends, ఈరోజు ఈ వీడియోలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మొన్నటి వరకు తగ్గుతూ వచ్చిన పుత్తడి మళ్ళీ షాకిస్తూ ఉంది. అంతర్జాతీయ మార్కెట్లో కీలక పరిణామాలు, అమెరికా ఫెడరల్ రిజర్వ్ బ్యాంక్ వడ్డీ రేట్లు తగ్గించడం, డాలర్కు డిమాండ్ తగ్గడం వంటి కారణాలతో బంగారు వెండి పెరుగుదల నమోదు చేస్తున్నాయని నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అందుకని ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై నాలుగు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసి అరవై ఎనిమిది వేల ఆరు వందల యాభై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారంపై నాలుగు వందల నలభై రూపాయల పెరుగుదల నమోదు చేసి డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండిపై రెండు వేల రూపాయల పెరుగుదల నమోదు చేసి తొంభై ఏడు వేల రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.